ముందుగా అందశ్రీ అన్నకు అరణోడ నుంచి శోకాదేస్తున్నాం అందశ్రీ అన్న ఒక ప్రజాకవి ప్రజాకవి అనేటువంటి వాళ్ళు ఎవరైనా తనను తాను నిర్మించుకుంటూ సమాజాన్ని ఒక పునరంకితం అవుతూ సమాజాన్ని నిర్మించడంలో భాగం కావడమే ప్రజాకవి అంత అంతేకాకుండా కష్టజీవికి అటు ఇటుగా ఉన్నటువంటి వాళ్ళు కవులే అట్లాంటి కవి తను ప్రకృతి మీద రాసిండు నీరు మీద రాసిండు తెలంగాణ నేల మీద రాసిండు తెలంగాణ కష్టాన్ని రాసిండు నదుల మీద కూడా రాసిండు తను ప్రపంచమంతా చుట్టి వచ్చిండు ప్రచ ప్రపంచమంతా చుట్టి వచ్చి ప్రపంచంలో ఏమేం చూసినామో ఏమేం జరుగుతున్నాయి పరిణామాలు ఏంటి అనేటువంటి దానిపైన కూడా అతి కొద్ది మందిలో చర్చించిన దాంట్లో నేను నేను అమ్మ కూడా మా మమ్మల్ని కూడా కలిసి చాలా విషయాలు పంచుకుని అడిగాను ఎందుకంటే ఎప్పుడు అంటుండేవారు అక్కది నాది మా ఇద్దరిది కలిపి ఒకటే మాయి ఉంటాను అంటే మాది లద్దునూరు మా ఊరు లద్దునూరుకు అతి దగ్గరలో ఉన్నటువంటి గ్రామం రేవతి గ్రామం ఆయనది కూడా అమ్మగారు అది అందుకనే అనేవారు అట్లా మా ఇద్దరిది ఒకే ఉంటావడం కలిసినప్పుడల్లా ఆప్యాయంగా అభిమానంగా తోబుట్టుగా భావించి మాట్లాడేటువంటి విధానం అమర్ని ప్రేమగా భావాని పిలుచుకోవాలి అని అనుకున్న ఒక నాయకుడు గనక విప్లవ నాయకుడు విప్లవకారుడు గనక తన భావా అని అనలేను సారని మాత్రమే అంటాను అని చెప్పేసి మాట్లాడటం నిప్పులవాగుకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడుకోవడానికి అది ఆ పాటల సంకలనం నిప్పులవాగు అంటే ఆ పాటల సంకలనంలో నాడు అమరి యొక్క అంటే మిత్ర సాహిత్యం కూడా ఐదారు ఉన్నాయి ఆ పాటల గురించి చర్చించడానికి డిటిపి అయిన తర్వాత చూపించడానికి చూపించిన తర్వాత ఏమేమి ఎట్లెట్లా ఆర్డర్లో పెట్టాలనే దానికి కూడా మాట్లాడడానికి రెండు మూడు సార్లు మా ఆఫీస్ కూడా రావడం జరిగింది అట్లా నిప్పులవాగును మా ఇద్దరికి కలిపి అందిస్తానని చెప్పి అందరంత దూరంగా వెళ్ళిపోయింది కానీ తన సాహిత్యంతో తన తెలంగాణకు ఎట్లుండాలి అనేటువంటి ఒక దూరదృష్టితో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు తెలంగాణ గీతం ఉన్నంత వరకు తెలంగాణ ప్రజలకు న్యాయం జరిగేంత వరకు అందశ్రీ అన్న మన మధ్యనే ఉంటాడు మనలో ఉంటాడు ప్రజల నాలుకల మీద ఉంటాడు అంతవరకే పరిమిత కాకుండా పాఠ్య పుస్తకాల్లోకి కూడా చేరు అందశ్రీ అన్నకు మరొకసారి అరుణోదయం నివాళులు తెలియజేస్తా ఉన్నాం బహుశా నాకు తెలిసి చరిత్రలో ఎక్కడ కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఇట్లాంటి కవులని పాడమోసినటువంటి దాఖలా నేను నాకు నాకు తెలిసినంతవరకు కాబట్టి ఆ గౌరవం కూడా అన్నకు దక్కింది అట్లా ప్రజల మధ్యన ప్రజల సమస్యలు ఉన్నంత కాలం ప్రజల మధ్యనే ఉంటాడని చెప్పి మరొకసారి తెలియజేస్తూ జోహార్ అంద శ్రీ జోహార్